హాయ్ అండి. ఈరోజు నేను మీకు ఒక సీక్రెట్ అండి. మన లేడీస్కి ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఎంత బాగా వంట చేసినా, ఎంత బాగా పప్పు చేసినా కూడా జెంట్స్ అయితే కర్రీ పాయింట్లో భలే టేస్ట్గా ఉంది తెచ్చుకొని తింటుంటారు. ఇలా కర్రీ పాయింట్ స్టైల్లో నేను మీకు పప్పు చేసి చూపించబోతున్నాను. జాగ్రత్తగా చూడండి ఇక్కడ టిప్స్ని. ఇక్కడ చూడండి, నేనైతే ఒక కప్పు కందిపప్పు తీసుకుంటున్నానండి. చూసారు కదా, ఈ కప్తో ఒక కప్పు తీసుకుంటున్నాను. దీనికి నేను ఏమేమి యూస్ చేస్తున్నానంటే, ఇవి చిన్న టమాటోస్ కాబట్టి ఫైవ్ తీసుకున్నానండి. మీడియం సైజ్ అయితే త్రీ సరిపోద్దండి. నెక్స్ట్ అలాగే గ్రీన్ చిల్లీ టూనే తీసుకున్నాను. కారం పౌడరు, కరివేపాకు, ఒక ఆనియన్ అండి, మీడియం సైజ్ ఆనియన్. చింతపండు వచ్చేసి ఒక కప్కి ఇప్పుడు నేను చూపిస్తున్నాను కంటే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, పసుపు, ఇంగువ అండి. కందిపప్పునైతే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టేసుకొని కడిగేసుకున్నానండి. ఇక్కడ ఒక కప్ కాబట్టి two to two and half cups water అనేది వేసుకుంటే మనకి పప్పు బాగా ఉడుకుతుందండి. నేను అందుకనేసి ఒక టూ అండ్ హాఫ్ కప్ వరకు వాటర్ అనేది యాడ్ చేశాను. ఇక్కడ చూడండి, ఒక టీ స్పూన్ పసుపు. అలాగే నేను పచ్చిమిర్చి చూసారా, ఓన్లీ టూనే తీసుకున్నాను. ఇదే అండి, ఇప్పుడు నేను ఇక్కడ ఎందుకు టూనే వేసాను అనేది నేను మళ్ళీ చెప్తాను. చెప్పాను కదా, మన కర్రీ పాయింట్ స్టైల్ మనకి రావాలి కదండి, అప్పుడే కదా మన ఇంట్లో జెంట్స్ మనం తినే పప్పు చాలా బాగుందని చెప్పేది, మనం చేసేది. కాబట్టి అక్కడ నేను టూ అయితే యూస్ చేశాను. అలాగే నేను తీసుకున్నవి చిన్నవి టమాటోస్ కాబట్టి ఫైవ్ వేసానండి. మీరు మీడియం సైజ్ అయితే ఒక టూ టు త్రీ తీసేసుకోండి. చింతపండుని చూసారా, నేను బౌల్లో పెట్టాను. ఎందుకంటే మనం చింతపండు అలానే యాడ్ చేస్తే ఏమవుతుందంటే ఆ పులుపుకి ఒక్కొక్కసారి పప్పు అనేది సరిగా ఉడకదండి. కాబట్టి నేను చింతపండు అయితే పక్కన ఒక చిన్న బౌల్లో పెట్టాను. అలాగే ఆయిల్ అనేది వేసానండి. ఎందుకంటే మనం కుక్కర్లో పెట్టినప్పుడు ఆయిల్ వేయకపోతే బయటకి పొంగుతుందండి. కాబట్టి ఒక టీ స్పూన్ ఆయిల్ అనేది పైన వేసామంటే పొంగదండి. అది కూడా మనం ఒక చిన్న టిప్పు గుర్తుంచుకోవాలి. సరే అండి, ఇప్పుడు నేను కుక్కర్ విజిల్స్ అయిపోయాక పచ్చిమిర్చి, టమోటో, చింతపండు అండి, ఒక one and half table spoon రాళ్ళుప్పు తీసుకున్నానండి. ఎప్పుడైనా పప్పు మనం వెనిపేటప్పుడు రాళ్ళుప్పు వేసామంటే పప్పు బాగా అది మెదుగుతుందండి, టమోటా, పచ్చిమిర్చి అవన్నీ. కాబట్టి రాళ్ళుప్పు తీసుకున్నాను. ఇక్కడ మీరు చూసారా, అసలైన సీక్రెట్ ఇక్కడే ఉందండి. వీళ్ళు కర్రీ పాయింట్ వాళ్ళు యాడ్ చేసేది కారం పౌడర్ అండి. మనం ఎప్పుడు పచ్చిమిర్చి యూస్ చేస్తూ ఉంటాం, కానీ వాళ్ళు కారం వేసేస్తారండి. అందుకే కలర్ చూసారా, కర్రీ పాయింట్ నుంచి తెచ్చినవి రెడ్గా ఉంటుంది. మనం పచ్చిమిర్చి అలా యూస్ చేస్తాం కాబట్టి అది కలర్ కూడా అంత బాగోదు. ఇక్కడ వీళ్ళైతే కారం పౌడర్ యాడ్ చేసి దాన్ని ఎనుపుతారండి. అందువల్ల కలర్ అనేది బాగా రెడ్గా వచ్చి వీళ్ళకి అట్రాక్షన్గా ఉంటుందండి. ఇప్పుడు మీరు కూడా అలానే ట్రై చేయండి ఒక్కసారి, మీకే తెలుస్తుంది. కారం పౌడర్ అనేది మీకు స్పైసీనెస్ని బట్టి అక్కడ నేనైతే ఒక టూ టూ స్పూన్స్ వరకు యాడ్ చేశానండి. మీ స్పైసీనెస్ని బట్టి మీకు ఎక్కువ స్పైసీ కావాలంటే పప్పు యాక్చువల్గా స్పైసీ ఉంటేనే బాగుంటుంది. Two to two and spoon కారం అనేది వేసుకొని వెనిపేసేయండి. ఇంకా యాజ్ యూజువల్ మన పోపు అండి, ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, ఇంగువ, ఒక హాఫ్ ఆనియన్ ఆల్రెడీ మనం అక్కడ యూస్ చేసాము. రిమైనింగ్ హాఫ్ ఆనియన్ అనేది ఇక్కడ తిరగమాతలో వేసానండి. అలాగే కరివేపాకు. ఇక్కడ మనం తిరగమాత కూడా అండి బాగా వేగనిచ్చాలండి. ఆనియన్స్ బాగా బ్రౌన్ అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ కొన్ని నేను టూ ఎండుమిర్చి అనేది తీసుకొని మనం తిరగమాతలో వేసానండి. అది చూడడానికి బాగుంటుంది. ఆ ఎండుమిర్చి ఫ్లేవర్ అనేది పప్పుకు పట్టినప్పుడు చాలా బాగుంటుందండి. ఇక్కడ చూడండి, ఆనియన్స్ని అయితే మనము బాగా బ్రౌన్ అయ్యే వరకు వేయించామంటే, యాక్చువల్గా కొంతమంది వడియం అని యూస్ చేస్తూ ఉంటారండి. అది వేయకపోయినా ఆనియన్స్ బాగా బ్రౌన్గా చేసామంటే వడియం టేస్ట్ అయితే వస్తుంది. అలాగే ఒక కొత్తిమీర వచ్చేసి ఒక పిడికెడు కొత్తిమీర అనేది యాడ్ చేసేయండి. పప్పు అనేది మనం వాటర్ అనేది మీరు లూజ్ కన్సిస్టెన్సీ చూసుకొని వాటర్ యాడ్ చేసుకొని ఉడికించుకోవాలండి. ఈ లోపల మనం తిరగమాత రెడీ అయిపోయింది కదండి, అది దాంట్లో వేసేసి కలిపేసామంటే చూడండి మనకి చూడ్డానికి కూడా ఎంత కలర్ఫుల్గా ఉందో ఈ పప్పు. ఇదే అండి మన కర్రీ పాయింట్ వాళ్ళు చేసేటువంటి టెక్నిక్ అండి. కాబట్టి మీరు కూడా ఆ టెక్నిక్ ఒక్కటి ఫాలో అయ్యి దీన్ని నిజంగా ట్రై చేయండి. నేను చెప్తున్నాను, ఈ విధంగా మీరు ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో అయితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కామెంట్ చేయడం వల్ల నాకు కొంచెం ఎంకరేజింగ్ ఉంటుందండి. Thank you, bye.